హలో అండి, welcome to my channel Niharika Dasari vlogs.
ఇప్పుడు
ఇప్పుడైతే ఇంకా శ్రావణ మాసం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంట్లో చాలా మంది పూజలు వ్రతాలని చేస్తూనే ఉంటారు.
చే ఇంకా
నేను కూడా అలానే పూజలు చేస్తూ ఉంటా.
అందా
అందుకని మీషోలో, అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో ఇట్లాంటి దీపపు కుందులు అయితే నేను సెర్చ్ చేసిన. lotus deepam కుందులు చాలా అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి.
లో
చూడండి, మీషోలోనైతే టూ నైంటీ ఫైవ్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంత రేటు పెట్టి కొనే బదులు మనం ఇంట్లోనే చాలా సింపుల్గా ఈజీగా ten rupees craft paper ఉంటే సరిపోతుంది.
ఒక
ఈ దీపపు కుందులను అయితే సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఈ పింక్ కలర్ చార్ట్ అయితే తీసుకున్నా. ఇది ఒక్కటి వచ్చేసి ten Rupees. ఇంకా ఒక్కటి చాలా ఎక్కువ అవుతుంది, ఇంట్లో హాఫ్ అయితేనే సరిపోతుంది.
దీంట్లో ఈ
ten Rupees తోటి నేను దీపపు కుందులను అయితే చాలా సింపుల్గానైతే రెడీ చేసుకున్నా.
మన
నాకు త్రీ లేయర్స్ కాబట్టి త్రీ లేయర్స్లో ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క గిన్నె సైజ్ అయితే తీసుకోవాలి. కొంచెం పెద్దది, మిడిల్ది, చిన్నది, అట్లా త్రీ స్టెప్స్ అయితే తీసుకొని ఇట్లా మనకు ఇంట్లో ఉన్న ఏదైనా ఒక ఇట్లా రౌండ్గా ఉన్న వాటిని అయితే తీసుకోవాలి.
ఇట్లా
నేను రౌండ్గా ఉన్నాయి స్టెప్ బై స్టెప్ త్రీ తీసుకోవాలి కాబట్టి పెద్దది, చిన్నది, అట్లా మిడిల్ది తీసుకున్న. త్రీ స్టెప్స్ అయితే అవసరం ఉంటుంది. ఇట్లా త్రీ రౌండ్స్ అయితే చేసుకొని వీటిని అయితే కట్ చేసుకోవాలి. నేనైతే రెండు దీపపు కుందులకు ఇట్లా లోటస్ లాగానైతే రెడీ చేసుకుంటున్నా కాబట్టి సిక్స్ అయితే అవసరం ఉంటాయి. నేనైతే ఫస్ట్ మూడు అయితే కట్ చేసుకొని మీకైతే చూపెడుతున్నా.
దీన్ని
దీన్ని రౌండ్గా కట్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ అయితే చేసుకోవాలి.
ఇలా
ఇలానైతే ఫోల్డ్ చేసుకొని మనము ఫ్లవర్ మోడల్ లాగా పెన్సిల్తో గీసుకొని కట్ అయితే చేసుకోవాలి.
ఇలా
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేసి చూడండి, సేమ్ ఇట్లా ఫ్లవర్ లాగానైతే వస్తాయి.
సేమ్
సేమ్ అలానే మిగతా రెండు కూడా కట్ చేసి అయితే పెట్టుకోవాలి.
ఇది
ఇట్లా మధ్యలో కట్ చేసుకొని మనము దీపము కుందికి హోల్ ఉంటది కదా, ఆ హోల్కి అయితే అవసరం ఉంటది.
దీన్ని
ఫోల్డ్ చేసినప్పుడే అలానైతే కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేను మూడు సేమ్ ఇలానే కట్ చేసి ఫోల్డింగ్ చేసి అయితే పెట్టుకున్నా. చూడండి, ఇప్పుడు ఈ దీపపు కుందికి అయితే మనము కట్ చేసుకున్న ఈ స్టెప్ బై స్టెప్ ఫ్లవర్స్ అయితే ఫస్ట్ చిన్నది, తర్వాత ఇంకా స్టెప్ బై స్టెప్ అయితే పెట్టుకోవాలి.
మనము
ఇలా ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకొని ఇంకా ఆ దీపాన్ని అయితే టైట్ చేసుకోవాలి.
చూడండి
చూడండి ఎంత బాగుందో. ఇంకా దీన్ని అయితే మనము బయట కొంటే త్రీ హండ్రెడ్ Rupees అయితే పడుతుంది. ఇది only ten Rupees తోటే ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా దీన్ని మనము చాలా విధాలుగా డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇలా కాకుండా నేను అలాగే నా దగ్గరనైతే ఈ గోల్డ్ కలర్ రిబ్బన్ అయితే ఉంది. ఇంకా ఈ రిబ్బన్ తోటి ఫ్లవర్స్ కి అయితే కొంచెం డెకరేషన్ అయితే చేస్తున్నా. ఇంకా లుక్ చాలా బాగుంటుంది. ఫెవికాల్ తోటైనా ఫెవిక్విక్ తోటైనా దీన్ని ఇంకా గ్లూ గన్ తోటైనా ఇట్లా పేపర్ కి అయితే అతికించుకోవాలి.
ఈ
నేను మొత్తం ఇట్లానే సిక్స్ పేపర్స్ కి అయితే అతికించుకున్నా చూడండి. చూడండి, ఇంకా నేను ఇట్లా సిక్స్ ఫ్లవర్స్ కి అయితే అతికించేసుకున్నా. ఫ్లవర్ మొత్తం అతికించేసిన తర్వాత చాలా అంటే చాలా బాగుంది, కొంచెం డిఫరెంట్ గా ఉంది. నా దగ్గర రిబ్బన్స్ ఉన్నాయి కాబట్టి రిబ్బన్ అయితే అతికించుకున్నా. ఇంకా అలా కాకుండా అలాగే కుందన్స్ ఉన్నా, ఇంకా మన దగ్గర ఏదైనా మిర్రర్స్ ఉన్నా గానీ వాటికైతే పెట్టుకొని కొంచెం డెకరేటివ్ గా చేసుకోవచ్చు. ఇంకా ఫ్లవర్స్ అన్ని పెట్టేసిన తర్వాత ఆ దీపాన్ని అయితే టైట్ చేసుకోవాలి. ఇలా బాగా టైట్ చేసిన తర్వాత ఆ ఫ్లవర్స్ ని కొంచెం ముందుకు ప్రెస్ చేసినట్టు చేయాలి. అలా చేయడం వల్ల lotus షేప్ బాగా వస్తుంది. ఇట్లనే నేను సిక్స్ చేసుకున్నా కాబట్టి ఇంకో దానికి కూడా పెడుతున్నా.
పెడు
చాలా అంటే చాలా బాగుంది ఫైనల్ లుక్ అయితే. ఇంకా మీరు కూడా ఈ వరలక్ష్మి వ్రతానికి ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. బయట కొనే దానికన్నా ఇది చాలా అంటే చాలా బాగుంది. మనము దీన్ని యూజ్ చేసుకొని కూడా యూజ్ అండ్ త్రో లాగా కూడా వాడుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా వరలక్ష్మి వ్రతానికి మీ ఇంట్లో ఏదైనా పూజలు ఉన్నా వ్రతాలు ఉన్నా తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈ
చాలా అంటే చాలా సింపుల్ గా చేసుకోవచ్చు.
ఇలా.
ఇలా మీ చేతులతో మీరు చేసుకొని పెట్టుకుంటే అది వెలిగించినప్పుడల్లా తెలియని ఆనందం అయితే కలుగుతుంది. తప్పకుండా ట్రై చేయండి.